Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని గృహాల వద్ద, వాణిజ్య సముదాయాల్లోనూ ప్రతిరోజు తడి, పొడి చెత్త వేరువేరుగా సేకరించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పారిశుధ్య సిబ్బందిని ఆదేశించారు. Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని 33వ ward scavengers colony, railway colony తదితర ప్రాంతాల్లో corporator Dudi Kumari health, engineering, planning అధికారులతో కలిసి శుక్రవారం ఉదయం తనిఖీలు నిర్వహించారు. వార్డులోని ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలోని అన్ని ప్రాంతాల్లోని గృహాలకు, వాణిజ్య సముదాయాలకు ప్రతిరోజు వాహనాలు వెళ్లి తడి, పొడి చెత్త వేరువేరుగా సేకరించాలని అన్నారు. ప్రజలు చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా తమ సిబ్బందికి అందించాలన్నారు. దుకాణాల వద్ద చెత్తబుట్టలను పరిశీలించారు. ప్లాస్టిక్ వినియోగం తగ్గించుకోవాలని, ప్రతి ఒక్కరూ చెత్తబుట్టలు వాడాలని అన్నారు. మురుగు కాలువలు మరమ్మతు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. స్కావెంజర్స్ కాలనీ వాసులకు కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని అన్నారు. కమిషనర్ వెంట superintending engineer Shyam Sundar, municipal engineer Tulasikumar, DE Raju, ACP Balaji, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.